హాయ్, హలో, నమస్తే, welcome to Sweet Mom Recipes and Vlogs. ఈరోజు చూపించే రెసిపీ గుమ్మడికాయ వడియాలండి. గుమ్మడికాయ వడియాలు పెట్టామంటే మినప వడియాలు అయితే ఫ్రీ అండి. ఎందుకంటే గుమ్మడికాయ వడియాలకి మినప వడియాలకి ఒకే పిండితో అయితే మనం పెడతామండి. అందుకనమాట ఒకటి పెడితే ఒకటి ఫ్రీ అనమాట అండి. ఈ మినప వడియాలు గుమ్మడి వడియాలండి అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు చాలా సింపుల్గా పెట్టేసుకోవచ్చు అనమాట అండి. ఎండలో కూర్చో అవసరం లేదు. మనం నీడలో పెట్టేసుకునండి. ఆ ప్లేట్ ఒకటి ఎండలో పెట్టుకుంటే అండి వడియాలు అయితే ఎండిపోతాయండి. అది ఎలా పెట్టాలి ఏంటనేది నేను చూపిస్తాను రండి. నేనైతే మార్కెట్ నుంచి ఒక గుమ్మడికాయ అయితే తెచ్చుకున్నాను అండి. ఇదిగోండి గుమ్మడికాయ చూడండి, తెల్లగా పౌడర్ లాగా ఉంది కదండి. అదంతా పోయేటట్టు శుభ్రంగా అయితే గుమ్మడికాయని కడిగేసుకోవాలండి. ఇది ఎప్పుడు చేసుకోవాలంటే మనము వడియాలు రేపు పెట్టుకుంటామనగా ముందు రోజు నైట్ అయితే ఇలా చేసుకోవాలన్నమాట అండి. వడియాలు రేపు పెడతామనగా ముందు రోజు రాత్రి అయితే ఇలా కట్ చేసుకుని పెట్టుకోవాలండి. కట్ చేసుకుని మీకు ఎలా వీలు కుదిరితే అలా చాకుతో అయితే చాకుతో, లేకపోతే కత్తిపీటతో అయితే కత్తిపీటతో ఇలా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుని మనం ఇక్కడ నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ ముక్కలు కట్ చేసినాక చూపిస్తానండి. అలా కట్ చేసుకోవాలన్నమాట. అలా పొడుగ్గా రేకల్లాగా కట్ చేసుకోవాలండి ముక్కలు అయితే. నేను ఇక్కడ చూడండి ఇక్కడ కట్ చేస్తున్నాను కదండి. అలాగా మనం పిక్కలతోనే కట్ చేసేసుకోవాలన్నమాట. పిక్కలు తీయకూడదండి, మొత్తం అంతా అలానే కట్ చేసుకోవాలన్నమాట. ముదురుకాయ అయితే బాగుంటుందండి, వడియాలకి చాలా బాగుంటుంది అనమాట. ఇలాగ చూడండి రేకల్లాగా ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకోవాలండి. గుమ్మడికాయను చూడండి నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఆ విధంగా అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే రేకల్లాగా అయితే కట్ చేసుకోవాలండి. ఇక్కడ చూపించే విధంగా మనము కట్ చేసుకోవాలన్నమాట అండి. గుమ్మడికాయ వడియాలు అలా పిక్కలతో పెట్టుకుంటేనండి చాలా టేస్ట్గా ఉంటాయి అనమాట. వేగినప్పుడు చాలా టేస్ట్గా అనిపిస్తాయి అనమాట. ఇదిగోండి ఒక కాయ అయితే ఇంకోండి ఒక బేషన్ ముక్కలు అయితే వచ్చింది. మనకి గుమ్మడికాయలో చాలా 90% అయితే వాటరే ఉంటుందండి. అందువల్ల వాటర్ అంతా పోయేటట్టు మనము గుడ్డలో ఇవి ముక్కలన్నీ వేసేసుకుని గట్టిగా పిండేసుకుని ఎత్తు అయితే పెట్టుకుని పెట్టుకోవాలన్నమాట అండి. అవును, వాటర్ అంతా ఇంకిపోయి పొడి పొడిగా అయితే ముక్కలు అవ్వాలండి. అలా మనం చేసుకోవాలన్నమాట అండి. నేనైతే ఈ ముక్కలన్నీ కూడా ఇలాగా జాలి గిన్నెలో ఒక గుడ్డ వేసండి ఈ ముక్కలన్నీ పెట్టుకున్నాను అనమాట. ఇలా పెట్టుకుని దగ్గరికి చుట్టేసుకోవాలండి. చుట్టేసుకుని మనం దీన్ని గట్టిగా గట్టిగా చుట్టేసుకుని బరువు ఏదన్నా ఎత్తు పెట్టాలండి. రోల్ లాంటిది అలాంటిది పెడితే మా అమ్మమ్మ వాళ్ళైతే రోలు అట్లా పెట్టేవాళ్ళండి. ఇప్పుడైతే ఇంకా మా దగ్గర అయితే రోల్ లేదండి. అందుకని నేను ఏం చేశానంటే నా దగ్గర చిన్న రోల్ ఉందండి. అది ఏం చేశానంటే ఈ గుడ్డతోని గట్టిగా పిండేసండి, గట్టిగా నొక్కి పెట్టేసి చిన్న రోలు అయితే పెట్టాను కానండి, గట్టిగా నొక్కి అదిపి పెట్టి పెట్టాను కానీ అయినా సరే నీళ్ళు అయితే ఎక్కువ వాడలేదండి. అందుకని నేను ఏం చేశానంటే ఒక బగోనా గిన్నె అయితే తీసుకున్నానండి. పెద్ద బగోనా గిన్నె ఉంటుంది కదా, మనం బిర్యానీ వండుకుంటాం కదా, ఆ గిన్నె అయితే తీసానండి. ఈ ముక్కల మీద ఆ గిన్నె పెట్టండి. తర్వాత ఈ రోలు కూడా పెట్టేసి వాటర్ బాటిల్స్లో వాటర్ పోసేసి కొంచెం వెయిట్ కోసం అండి ఇలా పెట్టుకున్నాను అనమాట. అదే రోజు రాత్రి 1 కేజీ మినప్పప్పు కూడా నానబెట్టుకోవాలండి. ఒక కాయ గుమ్మడికాయకు ఒక ముప్పావు కేజీ మినప్పప్పు అయితే పడుతుందండి. నేను అందుకని 1 కేజీ పెట్టుకున్నాను అనమాట, నానబెట్టుకున్నానండి. నేను ఈ కేజీ మినపప్పు కూడా శుభ్రంగా కడిగేసుకునండి. గ్రైండర్లో అయితే వేసుకుని గట్టిగా అయితే రుబ్బుకుంటున్నాను అనమాట. ఇదిగోండి, గ్రైండర్లో వేసి రుబ్బుకున్నాను. గట్టిగా రుబ్బుకుని ఇదంతా పక్కన పెట్టేసుకోవాలండి. ఆ ముక్కలు మనము తడిగుడ్డలో పెట్టాం కదండి, అది నీళ్ళన్నీ వాడిపోయాయండి. ముక్కలన్నీ పెద్ద బగోన గిన్నెలో అయితే వేసేసుకున్నాను అనమాట. ఫస్ట్ మనము వడియాలు పెట్టుకోవడానికి అల్లం పచ్చిమిర్చి పేస్ట్ అయితే మన కారం కోసము అల్లం పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత నేను కొంచెం జీలకర్ర వేస్తున్నాను అనమాట. ఈ జీలకర్ర వేయడం వల్ల మనకి అజీర్తి లేకుండా మనకి డైజెషన్ కూడా బాగుంటుందండి. తర్వాత సరిపడా సాల్ట్ అయితే వేసుకుని వేసుకోవాలన్నమాట అండి. ఇవన్నీ వేసేసుకుని కలిపేసుకోవాలి. తర్వాత ఈ మనము కేజీ మినపప్పు రుబ్బుకున్నాం కదండి, ఆ రుబ్బుకున్నది కొంచెం కొంచెం వేసుకుని మనం కలిపేసుకోవాలన్నమాట. చూడండి, ఇంత గట్టిగా అయితే రుబ్బుకోవాలన్నమాట. ఇంత గట్టిగా రుబ్బేసుకుని మనం కలుపుకోవాలండి. నేను ఇలా వేసుకుని కలుపుకున్నానండి. అలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. మనకి ఏంటంటే వడియం పెట్టుకునేటట్టు మనం కలుపుకోవాలన్నమాట. అలా కలుపుకుంటే అండి మనకి కరెక్ట్గా సరిపోతుంది అనమాట మనకి. అందుకని నేను కేజీ పప్పు అయితే నానబెట్టుకున్నానండి మినపప్పు. మనకి ఎంత సరిపడాలంటే ముప్పావు కేజీ పప్పు అయితే సరిపోతుంది అనమాట. రుబ్బు అయితే సరిపోద్దండి. ముప్పావు కేజీ ఒక కాయకి ముప్పావు కేజీ రుబ్బు అయితే సరిపోద్ది అనమాట. అందుకని ఎక్స్ట్రా 1 కేజీ నానబెట్టుకున్నాం అనుకోండి, రుబ్బుకుంటే ఎంత కావాలో అంత వేసుకోవచ్చు అనమాట. నాకైతే ఒక కాయకండి ముప్పావు కేజీ మినప్పప్పు అయితే కరెక్ట్గా సరిపోతుందనమాట. అట్లా మనము ఎక్కువ ఉండేటట్టు నానబెట్టుకోవాలన్నమాట. అందుకని నేను కేజీ మినప్పప్పు అయితే నానబెట్టుకున్నానండి. ఇలా కలిపేటప్పుడే మనం ఉప్పు చూసుకుని ఉప్పు యాడ్ చేసుకోవాలండి. ఇంకా నాకు పిండి కూడా పడింది అనమాట. పిండి కూడా కలుపుకుని మనం ఏంటంటే గుమ్మడికాయ వడియా పెట్టుకునేటట్టు అయితే కలుపుకోవాలండి. ఈ గుమ్మడికాయను మనకు అన్ని రోగాలకు కూడా సర్వరోగ నివారణగా ఈ బుడి గుమ్మడికాయను తినమనమని చెప్తున్నారండి. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు ఇది రోజు పొద్దున్న పరగడుపున ఒక జ్యూస్ కింద కూడా తాగమంటున్నారండి. ఇది గుమ్మడికాయలో బాడీ డిహైడ్రేషన్ అవ్వకుండా ఉంటుందటండి గుమ్మడికాయ తినడం వల్ల. ఈ గుమ్మడికాయలో కాల్షియము, ఫాస్ఫరస్, ఇనుము, బి కాంప్లెక్స్ విటమిన్స్ అయితే ఉన్నాయటండి. బాడీలో హీట్ లేకుండా అయితే ఈ గుమ్మడికాయ చేస్తుందటండి. ఇదిగో నేనైతే ఇక్కడ కలుపుకున్నాను చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. అలా కలిపేసుకుని మనం పెట్టుకోవాలన్నమాట అండి. పక్కన అయితే పెట్టుకోవాలండి. నేను అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు ఎలా పెట్టుకోవాలనేది కూడా నేను చూపిస్తానండి. ఎందుకంటే ఎండలు తగవు కదండి, అన్ని ప్లేసెస్కి కూడా కుదరదు కదా. అందుకని నేను ఎలా పెట్టుకోవాలనేది కూడా అపార్ట్మెంట్ ఉన్న వాళ్ళైతే నీకు ఎలా పెట్టుకోవాలని చూపిస్తాను. ఒక ప్లేట్ తీసుకుని ఒక తడి బట్ట అయితే ప్లేట్ మీద అయితే వేసుకోవాలండి. వేసుకుని ఒక గిన్నెలో వాటర్ పెట్టుకునండి, చెయ్యి అయితే తడుపుకోవాలండి. తడుపుకుని మనము ఈ పిండిని అయితే కలుపుకున్న పిండిని ఒక ఉండలా చేసుకుని కొంచెం దలసరిగానే పెట్టుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా దలసరిగా పెట్టుకుంటండి. గుమ్మడి వడియాలు అయితే చాలా ఇలా పెట్టుకునేటట్టు మనం పిండి కలుపుకోవాలన్నమాట అండి. ఇలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకుని ఈ ప్లేట్ అయితే మనము ఎక్కడ ఎండ తగులుతుందో అక్కడ బాల్కనీ ప్లేసుల్లో కానీ లేకపోతే ఎక్కడన్నా మనకి ఎండ తగులుతుంటుంది కదండి, ఈ ప్లేట్ ఒకటి అలా పెట్టుకుని మనం వడియాలు ఒక 2-3 రోజులు అలా పెట్టేసుకుంటే అండి మనం 3 రోజులకి బాగా ఎండిపోతాయి అనమాట అండి. నాకు కొంతమంది మాకైతే బాగా ఎండ తగులుతుందండి. నేను ఎండ తగిలే ప్లేసుల్లో అయితే పెట్టుకుని అయితే ఎండబెట్టుకున్నానండి. ఇట్లా పెట్టుకోవాలన్నమాట అండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అయితే వడియాలు పెట్టుకోవాలండి. ఈ వడియాలు అయితే నేను ఇంట్లోనే కూర్చునండి. ఒక ప్లేట్ తీసుకుని అలా ప్లేట్లో క్లాత్ వేసి అలా పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత నాకు ఇదిగోండి పావు కేజీ మినపప్పు పిండి అయితే రుబ్బు అయితే మిగిలిందండి. ఇందులో ఉప్పు వేసేసండి. మళ్ళీ ఒక ప్లేట్లో క్లాత్ వేసేసండి. ఇలా మినప వడియాల కింద అయితే పెట్టేసుకున్నానండి. ఇలా మినప వడియాలు, గుమ్మడి వడియాలు రెండు గుమ్మడి వడియాలు పెట్టుకుంటే మినప వడియాలు అయితే నాకు ఫ్రీ అనమాట అండి. అలా పెట్టేసుకున్నాను అనమాట. ఎందుకో ఫ్రీ అని చెప్పాను కదండి, ఇలా దీనికే ఫ్రీ అనమాట. అట్లా పెట్టుకున్నానండి. ఒకటి పెట్టుకుంటే ఒకటి ఫ్రీ అనమాట. అట్లా ఒకే పిండి అండి, రెండు ప్రాసెస్ జరిగిపోయినాయి నాకైతే. నేను 2 వడియాలు అయితే ఈజీగా పెట్టేసుకున్నానండి. ఇవి ఎండలో మనం ఒక 2 రోజులు ఆరబెట్టుకోవాలండి. 3 రోజులన్నా ఎండబెట్టేసుకుంటే అండి మనకి బాగా ఎండిపోతాయి అనమాట. ఎక్కడ ఎండ తగులుతుందో అక్కడ అయితే పెట్టేసుకుని ఆ ఎండబెట్టుకోవాలన్నమాట ప్లేటులతో. నేనైతే బాగా ఎండిపోయండి నాకు 3 రోజులకి. ఇదిగోండి మినప వడియాలు, గుమ్మడి వడియాలు మాకు రెండు వచ్చేసాయి అనమాట. ఈ గుమ్మడి వడియాలు, మినప వడియాలు అండి ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే అండి మనకు సంవత్సరం పాటు అయితే నిల్వ ఉంటాయండి. ఇవి మనం పులుసు కూరలో కానీ, ఎగురు కూరలో కానీ, పప్పు వండుకున్నప్పుడు, సాంబార్ వండుకున్నప్పుడు వేయించుకుంటే అండి చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఈ గుమ్మడి వడియాలు, మినపొడియాలు కూడా చూసారు కదండి. అంతే అండి, నాకైతే రెడీ అయిపోయానండి మినపొడియాలు, గుమ్మడి వడియాలు. ఇది నేను ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే నాకు సంవత్సరం పాటు నిల్వ ఉంటాయండి. ఇవి ఎలా మనం వేపుకోవాలనేది కూడా నేను ఒక స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని సరిపడా మనకు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలండి. మనం మినప వడియాలు కానీ గుమ్మడి వడియాలు కానీ ఎప్పుడు కూడా చిన్న మంట మీదే మనము వేయించుకోవాలన్నమాట. చిన్న మంట మీద వేయించుకుంటే మనకు బాగా వేగుతాయండి, లేకపోతే ఎక్కువ మాడిపోతాయి అనమాట. అందుకనేసి నేను చిన్న మంట మీద పెట్టుకుని వేయించుకున్నానండి. నాది ఈ గుమ్మడి వడియాలు, మినపొడియాలు వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి మీ సపోర్ట్ నాకు ఇలాగే ఉండాలండి. చాలామంది చూస్తున్నారు కానీ నాకు చాలామంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు కానండి వీడియోస్ అయితే ఎవరు చూడట్లేదు అనమాట. ప్లీజ్ చూడండి, సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి మీ సపోర్ట్ నాకు ఇలాగే ఉండాలండి. ఇదిగోండి గుమ్మడి వడియాలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇలాగే వేయించుకోవాలన్నమాట అండి. ఇంతకంటే ఎక్కువ వేయించుకోకూడదండి, మాడిపోతాయి అనమాట. సేమ్ ఇదే ఈ ప్రాసెస్లో మినపవడియాలు కూడా వేయించుకోవాలండి. ఇలా చిన్న మంట పెట్టుకుని మినపవడియాలు కూడా వేయించుకోవాలండి. ఇవి మనము పప్పులో కానీ సాంబార్లో కానీ నంచుకుంటే అండి చాలా టేస్ట్గా ఉంటాయండి. మన ఇగురు కూరల్లో కానీ పులుసు కూరల్లో కానీ ఈ మినపవడియాలు వేసుకోవాలండి. వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. మినపవడియాల కర్రీ కానీ గుమ్మడి వడియాల కర్రీ కానీ వేసుకుంటే అండి చాలా బాగుంటుంది అనమాట. ఇలాగే వేయించుకోవాలన్నమాట. గుమ్మడి వడియాలు మినప వడియాలు వీడియో చూశారు కదండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి మినప వడియాలు ఇంతకంటే ఎక్కువ వేయించుకోకూడదండి. ఇలా వేయించుకుంటే మనకి బాగుంటుంది అనమాట. ఈ మినప వడియాలు మన పులుసు కూరలో ఇగురు కూరల్లో వేసుకుంటే అండి, అలా తినే ముందు వేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. నేను ఇంకేం చేశానంటే ఇదిగోండి అన్నంలో పప్పు వేసండి. ఆ పప్పు కలుపుకుని పప్పులో ఈ గుమ్మడి వడియం నంచుకుని తింటే అండి ఆ టేస్ట్ అదిరిపోద్ది అనమాట. చాలా బాగుంటుందండి. ఆ తింటేనే టేస్ట్ అనేది తెలుస్తుందండి. నా గుమ్మడి వడియాలు మినప వడియాలు వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేయడానికి మీ సపోర్ట్ నాకు ఇలాగే ఉండండి. Please like, share, comment, subscribe. Thank you for watching.